కార్తీక పురాణ పారాయణంలో నేడు 8వ అధ్యాయము. శ్రీహరి నామస్మరణ చేసినట్లయితే ఏ విధంగా ఫలితాలు ఉంటాయి అనగా, శ్రీహరి నామస్మరణ ఫలితాలు ఈరోజు కార్తీక పురాణంలో తెలుసుకుందాము. వశిష్ఠ మహారాజు చెప్పినదంతా విని, మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నింటినీ శ్రద్ధగా నీ వింటిని. అందు ఒక ధర్మము బహు సూక్ష్మమనియో పుణ్యము సులభంగా కలుగుననియో, అది నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, అదేవిధంగా వస్త్రదానము వలన కలిగిననియో చెప్పింది మహానుభావ. ఇట్టి స్వల్ప ధర్మముల చేతనే మోక్షము లభించుచుండగా వేదోక్తముగా యజ్ఞయాగాదులు చేసిన కాని పాపములు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే కదా చెప్పుచుందురు కదా. మరి తమరు ఇది సూక్ష్మములో మోక్షముగా కనబరిచినందుకు నాకు అమితాశ్చర్యం కలుగుతున్నది. దుర్మార్గులు కొందరు సదాచారములు పాటింపక వర్ణ సంకరులు రౌరవాది నరహేతువంగు మహాపాపములు చేయువారు ఇంత తేలికగా మోక్షము పొందుట వజ్రపు కొండను గోటితో పెకిలించుట వంటిది. కావున దీని మర్మమును విడమర్చి విపులీకరించి ప్రార్థించున్నాను అని కోరుతూ ఉన్నాడు. అంతటా వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, ఓ జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న సహేతు. నేను వేద వేదాంగములు కూడా పఠించితిని. వానిలో కూడా సూక్ష్మ మార్గములు ఉన్నవి. అవి ఏమనగా సాత్విక, రాజస, తామసములు అని ధర్మములు మూడు రకాలుగా ఉన్నాయి. ధర్మాలు ఎన్ని రకాలు? సాత్విక, రాజస, తామస అనేటువంటి ధర్మాలు మూడు రకాలుగా ఉన్నాయని చెప్తున్నాడు. సాత్వికమనగా దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయమున సత్వగుణము జనించి ఫలమంతయును పరమేశ్వరుని అర్పితము కావించి మనోవాక్కయు కర్మలచే ఉనర్చి ధర్మము అధర్మమందు ఎంతయో ఆధ్యాత్మికత కలదు. సాత్విక ధర్మము సమస్త పాపములను నాశమునర్చి పవిత్రులను చేసి దేవలోక భూలోక సుఖములు చేకూర్చును. ఉదాహరణగా తామ్రవర్ణనది సముద్రమున కలియు తావునందు సాత్వికార్తలో ముత్యము చిప్పలో సర్వబిందువు పడి దగదగా మెరిసి ముత్యమగును. ఈ విధంగా సాత్వికత వహించి సాత్విక ధర్మమాచరించుచు గంగా, యమున, గోదావరి, కృష్ణానదుల యొక్క పుష్కరాలు మొదలగు పుణ్యకాలమందు దేవాలయములందు వేదములు పఠించి సదాచారుడై కుటుంబీకుడైన బ్రాహ్మణుడు ఎంత స్వల్పదానము చేసినను లేక ఆ నది తీరమందున్న దేవాలయములో జపతపాదులు నచ్చిన విశేష ఫలము పొందును. రాజస రాజధర్మమనగా ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసిన ధర్మం, ఆ ధర్మం పునర్జన్మ హేతువుగా కష్టసుఖాలు కలిగించినది అవును. తామస ధర్మమనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల ఇతరులు సమకూడని సమయమున ధార్మికమాచరించి చేయు దానధర్మం ఫలము తీర్చును. దేశకాల పాత్రలు సమకూడినప్పుడు తెలుసుకొని తెలియకగానే ఏ స్వల్ప ధర్మం చేసినను గొప్ప ఫలమునిచ్చును. అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నికర్రతో భస్మమగునట్లు శ్రీమన్నారాయణ యొక్క నామము తెలిసి కానీ తెలియకగానే ఉచ్చరించిన వారి సకల పాపములు పోయి ముక్తి నొందుదురు. దానికి ఒక ఇతిహాసం కూడా కలదు. అనగా మనము పుణ్యము సమకూర్చుకుంటకు దాన ధర్మము చేసినంత మాత్రాన్నే పుణ్యఫలమంతా కూడా రాదు. ఇక్కడ నేను పాపాలు చేస్తూ ఉంటా కావాలని నాకు పుణ్యం కావాలంటే రాదు. ఏ పుణ్యమైనా ఏ పాపమైనా పోవాలంటే తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు మాత్రమే పోతాయి. నేను కావాలని పాపాలు చేసుకుంటా, ఆ తర్వాత దేవుడిని నామస్మరణ చేస్తా, దాన ధర్మాలన్నీ కూడా చేస్తా, అధర్మంగా సంపాదించి దాన ధర్మం ఎంత చేసినా కూడా అది వృధా పలాస అవుతుంది. అంతే కదా. నీతిగా నిజాయితీగా జీవించే వారికి మాత్రమే మోక్ష మార్గానికి అర్హులవుతారు. అదేవిధంగా అజామిళుని కథ ఒకటే చెబుతున్నాడు. పూర్వకాలమునందు కన్యాకుబ్ధము నగరమున 4 వేదములు చదివిన ఒక విప్రుడు గలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణ రాశియగు హేమావతి అను భార్య కలదు. ఆ దంపతులు చాలా అన్యోన్యంగా ప్రేమ కలిగి అపూర్వ దంపతులనే పేరు తెచ్చుకున్నారు. వారికి చాలా కాలమునకు లేక లేక ఒక కుమారుడు జన్మించినాడు. ఆ వారందరూ కూడా ఆ బాలుని అతి గారముగా పెంచుతున్నారు. అజామిళుడనే నామకరణం కూడా చేసినారు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానము చేచు విద్య కూడా అభ్యసించక బ్రాహ్మణ ధర్మములు కూడా పాటించక సంచరిస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఉండగా కొంతకాలమునకు ఆ బాలునికి యవ్వనము రానే వచ్చింది. ఆ యవ్వనము లోపల ఆ బాలుడు కామాంధుడై స్త్రీని వలిచి నిరంతరము ఆమెతోనే కామక్రీడలతో తేలియాడుతూ ఉండను. ఇంటికి రాకుండా తల్లిదండ్రులను కూడా మర్చి ఆమె ఇంటనే ఉంటూ ఉన్నాడు, ఆమె ఇంటనే తింటూ ఉన్నాడు. అది గారముగా ఎట్లు పరిణమించినదో వింటివా రాజా. ఎవరినైనా కూడా అది గారాబంగా పెంచినట్లయితే ఏమవుతుంది? వాళ్ళు చేజాడి పోతారు. ప్రేమ అనేది ఉండాలి, గారాభం అనేది కూడా ఉండాలి. కానీ ఆ గారాభం అనేది కొద్దిగా హద్దులో ఉంటే చాలా మంచిది. పిల్లలకు గారాభం చేయాలి, కానీ ఎంతవరకు గారాభం చేయాలో అంతవరకే చేయాలి. చదువు దగ్గర చదువు, తిండి దగ్గర తిండి, ఆట దగ్గర ఆట, మాట దగ్గర మాట. ఆ విధంగా పిల్లలు పెంచినట్లయితే వాళ్ళు చక్కటి మార్గంలోకి వస్తారు. ఆ విధంగా అక్కడే ఉంటున్నాడు. అతనిని విడిచిపెట్టి అందుకు అజామిళుడు రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుతూ కీరాత వృత్తిలో జీవించుండెను. ఇక అతనికి పట్టే పగ్గాలు లేవు. అదేవిధంగా రాక్షసుల్లా ప్రవర్తిస్తున్నాడు. జంతువులను పక్షులన్నీ కూడా చంపుతున్నాడు. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలములు కోయిచుండగా ఆ స్త్రీ తేనె పట్టుకై చెట్టెక్కి తేనె పట్టు తీయబోగా కొమ్మ విరిగి క్రింద పడి చనిపోయెను. ఆ విధంగా ఆమె చనిపోయింది. ఎవరో ఆ బాలుడు ఎవరైతే బాగా ప్రేమిస్తున్నాడో ఆమె చనిపోయింది. అజామిళుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి తరువాత అడవి అందే ఆమెను దహనము చేసి ఇంటికి వచ్చెను. ఆ ఏరుకదానికి అంతకు ముందే ఒక కుమార్తె ఉండెను. కొంతకాలమునకు ఆ బాలికకు యుక్త వయసు రాగా కామాంధకారముచే కన్ను మిన్నగానక అజామిళుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కామక్రియలు తెలియాల్చుండెను. అయితే ఆమె చనిపోయింది కదా, ఆమెకు కుమార్తె ఉండే. ఆ కుమార్తెకి ఏమవుతుంది? కూతురు అవుతుంది. కానీ ఆ వరుసలన్నీ కూడా మర్చిపోయి ఆమెతో కూడా కామక్రియలు చేస్తూ ఉన్నాడు. వారికి ఇద్దరు కొడుకులు కూడా కలిగిరి. ఇద్దరు పురిటిలోనే చచ్చిరి. మరలా ఆమె గర్భము ధరించి ఒక కుమారుని కనెను. వారిద్దరూ కూడా ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుచు ఒక్క క్షణమైనను విడవక ఎక్కడకు వెళ్ళినా వెంట పెట్టుకుని పిలుచు నారాయణ నారాయణ అని ప్రేమతో సాగుతుండేది. కానీ నారాయణ అని స్మరించేలా అతని పాపములు నశించి మోక్షము పొందవచ్చునని మాత్రం అతనికి తెలియదుకుండెను. ఇట్లు కొంతకాలం జరిగిన తర్వాత అజామిళునకు శరీరపడత్వము తగ్గి రోగగ్రస్తుడై మంచము పట్టి చావునకు సిద్ధపడి ఉండెను. ఒకనాడు భయంకరమానతో పాశాది ఆయుధాలతో యమభటులు ప్రత్యక్షమైంది. వారిని చూచి అజామిళుడు భయము చెంది కుమారుని పేరు ఉన్నటువంటి వాత్సల్యం వలన ప్రాణములు విడవలేక నారాయణ నారాయణ అని ప్రాణములు విడిచెను. అజామిళుని నోట నారాయణ నారాయణ శబ్దము వినబడగానే యమభటులు గడగడ వణికిరి. అదే వేళకు దివ్యమంగళకారులు శంఖచక్ర గదాధరులకు శ్రీమన్నారాయణ దూతలు విమానములు వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీడిని వైకుంఠమునకు తీసుకొని పోవుటకు వచ్చింది అని చెప్పి అజామిళుని విమానమెక్కించి తీసుకొని పోచుండగా యమదూతలు, అయ్యా వీరెవరు? వీడది దుర్మార్గుడు, వీనికి నరకమునకు తీసుకుపోవుటకే మేము వచ్చింది, కానీ వాణ్ణి మాకు వదలుడని కోరగా విష్ణుదూతలు ఈ విధంగా చెబుతున్నారు. అష్టమాధ్యాయం సమాప్త. అయితే అజామిళుడు అంత కామాంధుడు కదా, కూతురు వరుసైన దాన్ని కూడా పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లి చేసుకున్న తర్వాత అతనికి యవ్వనం అయిపోయింది, వృద్ధాప్యము రానే వచ్చింది, రోగగ్రస్తుడైనాడు.
ఆ సంతానానికి పుట్టిన బాలునికి నారాయణ అనే ఒక పేరు పెట్టారు. అప్పుడు ఏం చేస్తారు? పిల్లోడికి దేవుడి పేరు పెట్టారుగా, ఏమైనా ప్రేమగా నారాయణ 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 అని పిలుస్తారు. కాబట్టి ఆ మరణకాలం ముందున అతనికి తెలియదు అది భగవంతుడి నామం అని చెప్పేసి. తెలవకనే నారాయణ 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 అని పిలుచుండగా భగవంతుడి యొక్క ప్రాప్తి. ఇక యమభటులు కూడా వచ్చారు, విష్ణుదూతలు కూడా వచ్చారు. యమభటులకు ఏమని చెప్తున్నారంటే, అయ్యా ఓ యమభటులారా, వీడు మావాడు, మా వైకుంఠానికి తీసుకొని పోతాము. నీవు అంటే తెలియక కూడా ఆ యొక్క భగవంతుని నామాన్ని ఎవరైతే స్మరిస్తారో వారు కూడా మోక్షానికి అర్హులు అని దీని యొక్క అర్థము. ఇక ఆ తర్వాత ఏమైందో రేపు చెప్తాడు. ఇక రేపుడు ఆ విమానం ఎక్కిన తర్వాత ఆయన పోతున్నప్పుడు మరి ఆ చేసిన కర్మలు పుణ్యాలన్నీ కూడా అది ఏ విధంగా చెప్తాడో రేపు చెప్పుకుందాం. విధంగా 8వ అధ్యాయం సమాప్తం. జయ బలో శ్రీ రాజరాజేశ్వర భగవాన్ కి.